ఈ నాలుగు ఆహారా పదర్దలు తింటే మీ లివర్ సహజంగా కడిగిన ముత్యంలా క్లీనైపోతుంది. శరీరంలోని అతి ముఖ్యమైన భాగాలలో కాలేయం ఒకటి. అది సరిగ్గా పనిచేస్తే శరీరంలోని అన్ని భాగాలు బాగా పనిచేస్తాయి. శరీరంలోని ఈ భాగం అనారోగ్యానికి గురైతే అనేక సమస్యలను ఎదుర్కోవలసి ఉంటుంది. శరీరంలో పేరుకుపోయిన విషాన్ని తొలగించడానికి కాలేయం ఎంతో కీలకం. కాలేయం బాగా పనిచేస్తే చర్మం, జీర్ణక్రియ, మొత్తం రోగనిరోధక వ్యవస్థ బాగుంటుంది. కాలేయంలో విషం పేరుకుపోవడానికి అనారోగ్యకరమైన ఆహారాలు, జీవనశైలి ప్రధాన కారణం. తప్పుడు ఆహారపు అలవాట్ల కారణంగా కాలేయంపై ఒత్తిడి పెరగడం ప్రారంభమవుతుంది. దీని కారణంగా కాలేయం లోపల విషం పెరుగుతుంది. కాలేయాన్ని సహజంగా ఆరోగ్యంగా ఉంచడానికి ఈ కింది నాలుగు ఆహార నియమాలను పాటించాలని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. తద్వారా కాలేయంలోని టాక్సిన్స్ కేవలం ఇరవై నుంచి ఇరవై ఐదు రోజుల్లో తొలగించబడతాయి. పసుపు. పసుపులో లభించే కుర్కుమిన్ శరీరంలో మంటను తగ్గిస్తుంది. ఇది యాంటీ ఆక్సిడెంట్. ఇది కాలేయ వాపును తగ్గించడానికి, ఆక్సీకరణ నష్టం నుంచి రక్షించడానికి సహాయపడుతుంది. ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో గోరువెచ్చని నీరు, కొద్దిగా దేశీ నెయ్యి, కాఫీతో కలిపిన చిటికెడు పసుపును తాగడం వల్ల కాలేయ పనితీరు పెరుగుతుంది. ఫ్యాటీ లివర్, లివర్ సిర్రోసిస్ వంటి తీవ్రమైన వ్యాధుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. వెల్లుల్లి. వెల్లుల్లిలో ఉండే అల్లిసిన్ అనే సమ్మేళనం కాలేయ సమస్యలను తగ్గిస్తుంది. ఇది శరీరం నుంచి విషాన్ని త్వరగా తొలగిస్తుంది. ఇది కాలేయాన్ని శుభ్రపరచడమే కాకుండా రోగనిరోధక శక్తిని కూడా బలపరుస్తుంది. ప్రతి ఉదయం ఖాళీ కడుపుతో ఒకటి లేదా రెండు పచ్చి వెల్లుల్లి రెబ్బలను తినడం ప్రయోజనకరంగా ఉంటుంది. ఆకుపచ్చ కూరగాయలు, పాలకూర, మెంతులు, ఆవాలు వంటి ఆకుకూరలలో లభించే క్లోరోఫిల్ సహజంగా కాలేయ సమస్యలను తగ్గిస్తుంది. ఇది ఫ్రీ రాడికల్స్తో పోరాడటం ద్వారా కాలేయాన్ని ఆరోగ్యంగా ఉంచుతుంది. అంతేకాకుండా ఈ కూరగాయలు పిత్త ఉత్పత్తిని పెంచుతాయి. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. వారానికి కనీసం మూడు నుంచి నాలుగు సార్లు ఆకుకూరలు తినాలని వైద్యులు అంటున్నారు. నిమ్మకాయ. నిమ్మకాయలో విటమిన్ సి పుష్కలంగా ఉంటుంది. ఇది కాలేయానికి శక్తివంతమైన యాంటీఆక్సిడెంట్గా పనిచేస్తుంది. నిమ్మకాయ శరీరం నుంచి విషాన్ని తొలగించే ప్రక్రియను వేగవంతం చేస్తుంది. పిత్త ఉత్పత్తిని పెంచుతుంది. ఇందుకోసం ఉదయం గోరువెచ్చని నీటిలో నిమ్మరసం కలిపి తాగడం అలవాటు చేసుకోవాలి.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.